Hi, hello, నమస్తే. నేను మీ Sudheer Balani, RRR brand media పబ్లిషర్ని. ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాము. ఈ వీడియో టాపిక్ ఏంటంటే RRR double head embroidery machine గురించి. సో ఈ వీడియోలో నాతో పాటు ఉన్నారు శ్రీమతి రాధిక గారు, RRR senior most sales executive manager. నమస్తే అండి రాధిక గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, thank you. ముందుగా రాధిక గారు, మీకు ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలండి.
దేనికోసం సార్?
అసలు మీ డ్రెస్సింగ్ స్టైల్ సెన్స్ ఉంటుంది చూశారు, సూపర్ అండి నిజంగా. అసలు ఎన్ని ఉంటాయండి మీకు? ఒక 100 చీరలు ఉంటాయా?
మరీ అన్నేం లేదు కానీ పర్లేదు, ఉంటాయి సార్ మామూలుగా.
అవునా? అసలు మిమ్మల్ని చూడగానే అసలు ఒక హుందాగా, అసలు డిగ్నిటీ అనే దానికి అడ్రస్ లాగా ఉంటారు మీరు. సూపర్ అండి, ఇది 100% పాజిటివ్ కాంప్లిమెంట్ అండి, తీసుకోవాలి మీరు.
Thank you, thank you sir. Thank you sir. 100% sir. కాకపోతే ఏంటంటే కొన్ని చూసుకొని మాట్లాడుకుందాం మనం.
ఎందుకండి ఫ్రాంక్గా ఒక విషయం చెప్పాలంటే రాధిక గారు, RRRకి ఎంతమంది కాంపిటీటర్స్ ఉన్నారో తెలియదు కానీ మీకు మటుకు బోల్డ్ ఎంతమంది కాంపిటీటర్స్ ఉన్నారండి.
చెప్పండి సార్.
అది మీ వర్కింగ్ స్టైల్ అవ్వచ్చు, మీరు కస్టమర్స్ని డీల్ చేసే విధానం అవ్వచ్చు. అంటే నాకు తెలిసి చాలా సేల్స్ మీ ద్వారానే అవుతాయి అనుకుంటా RRRలో.
అయ్యా అలా ఏం లేదు సార్, సీనియర్స్ కూడా ఉన్నారు మనకి. సీనియర్స్ తర్వాతనే వాళ్ళని ఇంప్రెషన్గా తీసుకునే నేను ఇక్కడ వరకు అయితే వచ్చాను.
ఓ వెరీ గుడ్ అండి, that's a very good answer.
అవును సార్.
బట్ అయినా సరే ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవ్వాలి కదా మనం. ఇప్పుడు ట్రెండింగ్ అయితే రేటింగ్ ఇస్తే మీరే నెంబర్ 1 అని నాకున్న ఇన్ఫర్మేషన్.
అఫ్కోర్స్ అదైతే 100%. అయ్యా అలా ఏం లేదు సార్, అందరూ RRRలో అందరి చేతులు కలిపితేనే ఈ RRR group sir. So seniors తర్వాతనే మేము జూనియర్స్, మీ ఎవరమైనా కూడా.
Okay, very good. అది ఏంటది మన త్రివిక్రమ్ గారు చెప్పినట్టు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నది ఇప్పుడు మీరు చెప్పిన మాటలు వింటే అర్థమవుతుంది. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం రాధిక గారు.
Okay okay sir.
మన RRR double head embroidery machine గురించి మన వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే సార్, మనకి ఈ డబల్ హెడ్ అనేది నార్మల్గా ఎవరైనా కూడా సింగిల్ హెడ్ అనేది చాలామంది ఇష్టపడతాడు. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది సింగిల్ హెడ్ అనేది. సో సింగిల్ హెడ్ అయితే నార్మల్గా ఎవరైనా తీసుకోవచ్చు, అంటే హౌస్ పరంగా కానీ లేకపోతే షాప్ పర్పస్గా కానీ మనం తీసుకోవచ్చు. కానీ ఈ డబల్ హెడ్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఫుల్ హెవీ వర్క్ ఉండి సింగిల్ హెడ్ తోటి కొంచెం వర్క్ అనేది కొద్దిగా డిలే అవుతుంది అనే వాళ్ళు ఈ డబల్ హెడ్కి అనేది వెళ్తారు. సింగిల్ హెడ్ ఉన్నాక ఈ డబల్ హెడ్ అనేది తీసుకుంటే ఇంకా ఎక్కువ వాళ్ళకి వర్క్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి మనకి.
ఓకే, అంటే మెయిన్గా బొటిక్ పర్పస్ కోసమా?
ఎస్ సార్, బోటిక్ పర్పస్ మనకి హౌస్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే,
కాకపోతే ఏంటంటే వర్క్ పరంగా
ఎవరైతే ఎక్కువ వర్క్ చేస్తారో.
వర్క్ ఎక్కువగా వచ్చి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అబ్బా ఇంకేదైనా మిషన్ ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకు ఈ డబల్ హెడ్ అనేది మేము సజెషన్ చేస్తాము.
ఓకే, ఏంటి సింగిల్ హెడ్కినో దీనికి ఉన్న వ్యత్యాసం?
అదేం లేదు సార్, మనకి సింగిల్ హెడ్లో వచ్చేసి బ్యాక్ ఫ్రంట్, దాని తర్వాత ఒక స్లీవ్ మళ్ళీ ఇంకొక స్లీవ్ అనేది వేస్తాం కదా.
ఓకే
ఈ డబల్ హెడ్లో ఏంటంటే బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఎలా వేస్తామో అదే విధంగా ఒక హెడ్ ఇలా ఈ విధంగా ఆఫ్ చేసుకొని వేస్తాము.
ఓకే
2 హ్యాండ్స్కి మాత్రం ఈ రెండు ఒకే ఎట్ ఏ టైంలో అయిపోతుంది. అంటే ఒక ఇది సింగిల్ హెడ్లో ఒక హ్యాండ్ అయిపోయాక ఒక హ్యాండ్ అవుతుంది కదా, దీంట్లో ఎట్ ఏ టైంలో 2 హ్యాండ్స్ అనేది అయిపోతాయి.
ఓకే, అంటే దాని ద్వారా మనకి చాలా టైం సేవ్ అవుతుంది కదా.
చాలా టైం సేఫ్ అవుతుంది సార్. ఏంటంటే అది మనకి ఒక 3 అవర్స్లో అయ్యే బ్లౌజు, ఇది ఒక 2 అవర్స్లోనే అయిపోతుంది.
ఓకే, సూపర్ అండి.
దీనికి ఇంకొక పేరు కూడా ఉంది మనకి డబల్ హెడ్కి, టైం సేఫర్ మిషన్ అని కూడా అంటాం మనం.
Time safer, time saving, sorry.
Time saving machine అని కూడా అంటారు.
ఓకే, అంతే కదా మరి. ఇప్పుడు ఎంతవరకు టైం సేవ్ అవుతుంది? దగ్గర 2 గంటలు.
కంపల్సరీ వర్క్ని బట్టి ఉంటుంది సార్.
ఓకే
ఏదైనా కూడా మనకు స్టిచెస్ని బట్టి వర్క్ని బట్టి మనకి డిసైడ్ అవుతుంది అవర్స్ అనేది.
ఓకే. సో ఇప్పుడు ప్రైస్ వేరియేషన్ సింగిల్ హెడ్కి డబుల్ హెడ్కి ఏమైనా ఎక్కువ ఉందా లేదంటే కొంచెమే ఉందా?
కొంచెమే ఉంటుంది సార్, మరీ ఎక్కువగా ఉండదు. మీరు బయట ఒకటి సార్, బయట ఉన్న ఇప్పుడు మార్కెట్లో ఉన్న మిషన్స్ వాటికంటే మనం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము.
ఓకే
దాన్ని తట్టుకోలేక కొంతమంది అలా ఇలా అని అంటున్నారు, కానీ చాలా రీజనబుల్ ప్రైస్ మిషన్. మీరు ఒకవేళ ఎవరికైనా ఇంకా డౌట్ ఉంది అలా ఎలా అంత తక్కువకు వస్తుంది అని అనుకునే వాళ్ళు డైరెక్ట్ మా షోరూమ్కి విజిట్ అవ్వచ్చు, చూసుకోవచ్చు, వాళ్ళ కళ్ళతోటి చూసుకున్నాక వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే. సో ప్రతి కస్టమర్కి అందుబాటులోకి తీసుకురావాలనే కదా ఎంబ్రాయిడరీ మిషన్ని మార్కెట్లో ఎన్ని ప్రాఫిట్స్ చూసుకొని ఎంబ్రాయిడరీ మిషన్స్ అమ్ముతుంటే వేరే కాంపిటీటర్స్, RRR ఒక్కటే కదా జెన్యున్గా రీజనబుల్ రేట్లో కస్టమర్కి ఇవ్వాలి అన్న ఒక సదుద్దేశంతో చాలా అందుబాటులోకి తీసుకొచ్చారు కదా.
Yes sir. అవును. అవును. Yes sir. Yes sir. Yes. అవును. ఇంకేంటంటే ఈ డబల్ హెడ్లో చాలా మందికి ఏంటంటే ఫోటో ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చా లేదా, అన్ని క్లాతులు వర్క్ అవుతాయా కావా అని చాలా డౌట్స్ అయితే ఉన్నాయి.
ఓకే
సో ఎనీ క్లాత్ మనం డబల్ హెడ్ మీదనే కానివ్వండి, సింగిల్ హెడ్ మీదనే కానివ్వండి, ఎనీ క్లాత్ అనేది వర్క్ అయితే అవుతుంది మనకి. సో జరీ పరంగా కూడా చాలా నీట్గా వస్తుంది మనకి జరీ పరంగా.
ఓకే.
ఇంకా మనకి ఫోటోది ఉంది కదా, ఫోటో సాఫ్ట్వేర్ కానీ ఫొటోస్ కానీ ఏదైనా కూడా ఈ డబల్ హెడ్ మీద కూడా మనం వేసుకోవచ్చు.
ఓ సూపర్ అండి.
సో కాకపోతే ఏంటంటే చూసుకోవాలి, అంటే ఏది అంటే మనకు విడ్త్ లెంత్ దాన్ని బట్టి మనం దీంట్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే,
అవి కూడా ఉన్నాయి మన దగ్గర వీడియోస్ కానీ ఫొటోస్ కానీ.
అచ్చా,
ఇంకెవరైనా ఒకవేళ కావాలి అంటే మేము లైవ్గా చూస్తామంటే కూడా మేము వీడియో కాల్ సపోర్ట్ అనేది అందిస్తాము.
ఓకే
ఒకవేళ వాళ్ళు లాంగ్లో ఉండి రాలేక వాళ్ళు మేము చూస్తాము అనే వాళ్ళకు మేము డైరెక్ట్ మా దగ్గర నుండి వీడియో కాల్ చేసేసి ఇది ఇలా ఉంటుంది డబల్ హెడ్ అని
ఓకే. అంటే మిషన్ కొనుక్కోవాలనుకునే వాళ్ళ? ఓకే, విన్నారు కదా వ్యూవర్స్, ఎవరన్నా సరే RRR double head embroidery machine తీసుకోవాలనుకున్న వాళ్ళు సింగిల్ హెడ్ అయినా కూడా.
కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఏదైనా కూడా వీడియో కాల్ సపోర్ట్లో ఏంటంటే ఇది హెడ్ మనకి ఇలా ఉంటుంది, సో ఇలా వర్క్ అవుతుంది అని ఒకవేళ ఇక్కడికి రాలేక డెమో చూడలేని వాళ్ళకు కూడా మేము ఆ విధంగా కూడా చూపిస్తాము.
Okay, and absolutely free demo కదా.
Yes sir.
సో ఎవరన్నా సరే RRR double head embroidery machine కానీ సింగిల్ హెడ్ కానీ తీసుకోవాలనుకున్న వాళ్ళు హైదరాబాద్కి దూరంగా ఉన్న వాళ్ళు, ఇక్కడ షోరూమ్కి విజిట్ చేయలేని వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న స్క్రోలింగ్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Yes sir.
డైరెక్ట్గా రాధికా గారితో మాట్లాడండి. సో ఫ్రీ డెమో ఇస్తారు. ఓకే, అండ్ అలాగే మన బ్రాంచెస్ కూడా ఉన్నాయి కదా చాలా చోట్ల.
అదే అంటున్నాను, బ్రాంచెస్ కూడా ఒకవేళ అంటే ఇప్పుడు ఇంకా మనం పెంచుతున్నాం బ్రాంచెస్కి కూడా ఇంకా వాళ్ళు దూరం ఉన్న వాళ్ళు, so వాళ్ళు ఒకవేళ మేము అక్కడికి వెళ్తామన్నా వాళ్ళ నెంబర్ కాంటాక్ట్స్ అనేది మేము ఇస్తాము.
Okay okay
ఇంకా లేదు మేము వెళ్ళలేము అన్నా మేము వీడియో కాల్లో వాళ్ళకి సపోర్ట్ అందిస్తాము.
okay
అక్కడ మా కస్టమర్లు కూడా మాకు చాలామంది కస్టమర్స్ కూడా మాకు చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారు.
okay
ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్ వెళ్ళలేక పక్కన ఎవరైనా కస్టమర్ నెంబర్ అడిగినా మేము హ్యాపీగా ఇచ్చేస్తాం. మేము ఏ కస్టమర్ అయినా కూడా ఆ సరౌండింగ్లో మా ఎవరి కస్టమర్ నా RRR customer వాళ్ళు జెన్యున్గానే మీరు వెళ్ళండి, వాళ్ళ దగ్గర చూసుకోండి, మాట్లాడుకోండి, మీకు ఓకే అయితేనే మీరు ముందుకు రండి అనేసి చెప్తాం మేము.
ఓకే, సూపర్ అండి.
సో బ్రాంచెస్ ద్వారా వెళ్ళొచ్చు, మా కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి కూడా మీరు వెళ్ళి చూసుకోవచ్చు.
ఓకే,
ఎవరైనా కూడా మేము ఖాళీ వచ్చి చూస్తామంటే మాత్రం ఏ కస్టమర్ వద్దు అయితే అనరు.
అంతే కదా.
సో వాళ్ళ మేము కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళ జెన్యున్ది వాళ్ళు విన్నాకనే మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తాం మేము.
ఓకే, ఇప్పుడు మనం RRR double head embroidery machine తీసుకోవాలి అంటే ఏమైనా లోన్ ఫెసిలిటీ ఉందా?
ఎస్ సార్, ఉంది సార్.
దాని గురించి మన వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే, యాక్చువల్ ఏంటంటే డబల్ హెడ్ది మనం క్యాష్ ద్వారా తీసుకోవచ్చు, లోన్ ద్వారా తీసుకోవచ్చు. లోన్ ద్వారా అంటే సమ్ డౌన్ పేమెంట్ అనేది ఉంటుంది మనకి. ఆ డౌన్ పేమెంట్ అనేది మనం పే చేసుకున్నాం అనుకోండి, సో ఈఎంఐ ఎన్ని మంత్స్, మీకు ఎంత ఈఎంఐ పడుతుంది, ఇవన్నీ మీరు మాకు కాల్ చేస్తే మేము కాంటాక్ట్ రూపంలో మీకు తెలియజేస్తాం సార్.
ఓకే, ఇప్పుడు నేను మన వ్యూవర్స్కి RRR double head embroidery machine మీద వేసిన సింప్లీ సూపర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ కొన్ని చూపిస్తానండి. రాధికా గారు, మీరే ఎక్స్ప్లెయిన్ చేయాలి వాటి గురించి, ఎందుకంటే మీరే ఎక్స్పర్ట్ కాబట్టి.
సార్ ఓకే సార్, ఇది సింపుల్గా ఉంటుంది. సో చాలామంది ఇష్టపడతారు ఈ డిజైన్ వచ్చేసి. జరీ టోటల్ మొత్తం మీకు చెప్పాను కదా జరీ వర్క్ అనేసి.
ఓకే,
సో అసలు ఎలాంటి కలర్స్ పెట్టకుండా ఓన్లీ జరీ మాత్రమే మనం పెట్టాము. చాలా రిచ్ లుక్ కనపడుతుంది.
అవును,
సో ఇది చాలామంది కస్టమర్లు తక్కువ ప్రైస్లో కావాలి, సో మాకు జరీ వర్క్ కావాలి అని ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది.
చాలా బాగుందండి, రియల్లీ సూపర్ ఈ డిజైన్ కూడా. సో ఇది మన డబుల్ హెడ్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద వేసిందే కదా, చాలా బాగుంది అసలు, సూపర్ అండి, సూపర్.
అవును సార్, అవును, డబల్ హెడ్ మీద వేసింది మనకి.
చూసారా మన RRR double head embroidery machine unbelievable creative work, super అండి, నిజంగా మైండ్ బ్లోయింగ్.
సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వర్క్. ఇంకా హ్యాండ్స్ కూడా మనకి పెద్దగా పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఇష్టపడతారు.
ఇది మన ఫుల్ స్లీవ్స్ ఇప్పుడు మీరు వేసుకున్నారు ఈ టైపేనా?
సో ఇది 3x6 మనకి ఇక్కడ వరకే వేసుకుంటారు, అలా ఇది బాగా కనిపిస్తుంది.
okay, అచ్చా, ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది అసలు, ఎక్స్ట్రాడినరీ అండి అసలు.
సో ఆల్ ఓవర్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు, ఇక్కడ వరకే కావాలంటున్నారు.
ఓకే, అవును, మా టీవీ సీరియల్ యాక్టర్స్ కూడా చాలామంది అట్లాంటివి వేసుకుంటారు. ఎందుకు బయట కూడా బ్యూరోక్రాట్స్ కూడా చాలామంది ఆఫీసర్స్ కూడా, లేడీ ఆఫీసర్స్ ఇట్లా ఫుల్ స్లీవ్స్ ఇష్టపడుతున్నారు.
అవును, Yes sir, ఆల్ ఓవర్ సార్ ఇది మొత్తం టోటల్.
చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. yes అండి, చాలా బాగుందండి ఓకే
నేను చెప్పాను కదా, 2 హ్యాండ్స్ అనేది ఎట్ ఏ టైంలో అయిపోతుంది.
ఓకే, అచ్చా, సో ఇదే అనమాట.
2 హ్యాండ్స్ అని.
చూసారా?
ఇప్పుడు సింగిల్ హెడ్ మీద ఇది ఒక హ్యాండ్కి ఒక 3 అవర్స్ 2 అవర్స్ పడితే, అదొక హ్యాండ్కి 2 అవర్స్ 3 అవర్స్ పడుతుంది. సో అదే 2-3 అవర్స్లో 2 హ్యాండ్స్ అని అయిపోతాయి.
ఓకే, రెండు ఒకేసారి అయిపోతాయి.
సో అలా.
ఎంత టైం సేవ్ అవుతుందండి నిజంగా. RRR double head embroidery మెషిన్తో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
సో ఇది వచ్చేసి ఇది కూడా చాలా కట్ వర్క్ చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ చూసారు కదా, ఇది కట్ వర్క్ డిజైన్ అంటారు.
ఓకే
సో ఈ డిజైన్ మొత్తం కట్ వర్క్ డిజైన్స్. ఇవి ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్నాయి కట్ వర్క్ డిజైన్స్. సింపుల్గా ఉండాలి, రీజనబుల్ ప్రైస్లో ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది sir. so At a టైంలో 2 హ్యాండ్స్ అనేది వేసేసుకోవచ్చు.
okay, super. ఓకే, వెరీ గుడ్ అండి. ఈ డిజైన్ కాస్ట్ ఎంత ఉంటుంది రాధికా గారు?
అంటే మనకి అప్రాక్సిమేట్లీ 700 600 వరకు తీసుకోవచ్చు.
ఓకే, సూపర్ అండి.
600 to 700 తీసుకోవచ్చు.
ఓకే,
ఇంకా వాళ్ళ ఏరియాని బట్టి.
అదేలేండి. బట్ ఏదైనా సరే ఇంత అద్భుతమైన ఎంబ్రాయిడరీ వర్క్.
సింపుల్గానే ఉంది కదా సార్, 2 అవర్స్ 3 అవర్స్లోనే అయిపోతుంది కదా.
అవును మరి,
సో 2-3 అవర్స్లో 600 అంటే not a joke కదా సార్.
not a joke అండి. Very good, very good, super అండి.
సో దీనికి ఇక్కడ ఆల్రెడీ ఈ డిజైన్కి ఈ బూటీస్ కూడా వచ్చాయి ఇలానే.
ఓకే, సూపర్ అండి, సూపర్.
సో కలర్ కాంబినేషన్ మనం పెట్టే దాన్ని బట్టే దాని రిచ్ లుక్ అనేది బయటకు వస్తుంది
అవును నిజంగా. సో రాధిక గారు, మన RRR double head embroidery machine మీద ఓన్లీ బ్లౌజెస్, ఎంబ్రాయిడరీ డిజైన్స్ ఇవి మాత్రమేనా, లేదంటే ఎక్స్ట్రా కూడా ఏమన్నా చేసుకోవచ్చా వేరే వర్క్స్?
సార్. సార్ దీని మీద మనకి లోగోస్ కూడా వేసుకోవచ్చు.
ఓ, లోగోస్ కూడా.
లోగోస్ కూడా అంటే మనకి ఈ ఎంబ్రాయిడరీ మిషన్ ఎవరు ఏది తీసుకున్నా కూడా మేము వీటికి లోగో ఫ్రేమ్స్ అనేది ఇస్తున్నాము. సో వేరే కంపెనీ వాళ్ళు ఇస్తున్నారా ఇవ్వట్లేరా అనేది మనకు తెలియదు. సో అది కస్టమర్సే తెలుసుకోవాలి. సో మేము మాత్రం మా RRR embroidery machine ఎవరు తీసుకున్నా కూడా లోగోస్ అనేది ఇప్పుడు వాళ్ళకి యూజ్ కాకపోవచ్చు స్టార్టింగ్లో, కానీ వాళ్ళకి ఫ్యూచర్లో మాత్రం ఆ లోగో ఫ్రేమ్స్ అనేది వాళ్ళకి యూజ్ అవుతాయి. సో మేమైతే మా కస్టమర్ల కోసం మేమైతే ఇస్తున్నాం లోగో ఫ్రేమ్స్ అనేది.
సూపర్ అండి, చాలా బాగా చెప్పారు. ఈరోజు మన topic RRR double head embroidery machine గురించి మన RRR senior most sales executive manager అయిన రాధికా గారు ఎంత చక్కగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారో. సో చాలా thank you so much Radhika గారు.
Thank you అండి.
so మీలోని కమ్యూనికేషన్ స్కిల్సే కానీ, మీ సబ్జెక్ట్ మీద మీకున్న కమాండే కానీ నిజంగా చాలా మెచ్చుకోదగ్గ విషయం రాధికా గారు.
Thank you.
ఎందుకంటే నాలెడ్జ్ is power అన్నారు అందుకే.
Yes sir.
So next coming వీడియోస్లో కూడా రాధికా గారితో ఇంకా మోర్ ఇన్ఫర్మేటివ్ మనం ఆవిడ దగ్గర నుంచి ఆవిడ నాలెడ్జ్ కొంచెం మనం కూడా తీసుకుందాం. సో మరిన్ని ఎంబ్రాయిడరీ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మా RRR YouTube ఛానల్ని చూస్తూ ఉండండి. మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe
ఏమంటారు రాధికా గారు, మీరు చెప్పండి.
అంతే సార్.
మీరు చెప్తే బాగా రీచ్ ఎక్కువ వెళ్తుంది జనానికి.
అదేం లేదు, మొదటిసారి చూస్తున్నట్లయితే ఇంకా ఈ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఇంకా ఎంక్వైరీ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.